హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే మా మామయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను. దారి పొడుగుతా పంట పొలాల మధ్యలో కాబట్టి మొత్తం సీతాకోకచిలుకలన్నీ గాలికి విపరీతంగా కొన్ని వందల వేలైతే వస్తున్నాయి. వీడియోలో అయితే అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ చాలా అందంగా అయితే అనిపించింది. అటు వెళ్ళే దారిలో అయితే ఒక పనస తోట కూడా కనిపించింది అనమాట. అనుకోకుండా అబ్బో భలే బాగా కాయలు కాస్తున్నాయి కదా అని దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. బట్ సేమ్ నాలాగానే వీడియోలు పిచ్చోళ్ళు ఎవరో మొత్తానికి వీడియోస్ తీసుకోవడం కోసం అయితే ఈ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, ఈటీవీ వాళ్ళు, అలాంటి వాళ్ళు, వాళ్ళైతే వచ్చి దాన్ని ఆ పంట గురించి అక్కడ వాళ్ళందరినీ అడుగుతూ చేస్తూ అవన్నీ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా నేనైతే సైలెంట్గా నన్ను అడిగారనమాట, మీరేంటి అనే టైప్లో. మేము జనరల్గా అట్లా తీసుకుంటున్నామని చెప్పాము. సో జనరల్గా ఈయన అనమాట, ఈ ఆయనైతే రైతు, వాళ్ళకి మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తూ ఉన్నారనమాట. నేను ఇంకా అవన్నీ ఎందుకులేని చిన్న క్లిప్ అయితే అలా తీసుకుని రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ చూద్దామని అయితే ఇంటికి వెళ్ళిపోయేసరికి మామయ్య అయితే ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. అవి ఇవి చూసుకుంటా ఈ పని వాళ్ళైతే పనులు చేసుకుంటూ ఉన్నారనమాట. నేను బయట నుంచే వీడియో అయితే చేసుకుంటూ వెళ్ళిపోయాను అక్కడికి. ఇంకా వర్షాలు కొంచెం మంచిగా పడతాం అయితే పువ్వులు అయితే మంచిగా పడినాయి, బాగా కా పూసినాయి అనమాట. అలానే నిమ్మకాయ చెట్టు దగ్గర అయితే నిమ్మకాయలన్నీ కొన్ని వందల కాయలు రాలిపోయినట్టయితే అలా పడిపోయి ఉన్నాయి. ఇక అదే పల్లెటూరులో అయితే వాళ్ళ పట్టించుకోవాలి. మనమైతే కాయ కొనాలంటే ఐదు రూపాయలు పెట్టి పది రూపాయలు పెట్టి కొంటాము బజార్లో. బట్ వీళ్ళు ఎందుకు అట్లా వేస్ట్ చేస్తున్నారు, ఎవరికైనా ఇవ్వచ్చు కదా, ఏదైనా చెయ్యొచ్చు కదా అంటే ఇక్కడ ఎవరు కొంటారమ్మా అనే టైప్లో అన్నారు. అడిగిన అర్ధ రూపాయి రూపాయికి అడుగుతారు, అందుకే అలా వదిలేసామని చెప్పారు. గాలి అయితే విపరీతంగా వేస్తుంది. జామకాయల చెట్టు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదా, కోద్దామా అని అయితే దాన్ని అలా పట్టుకు చూస్తున్నా, కొంచెం పచ్చిగా అనిపిస్తుందని అలా వదిలేసాను. ఇంకా ఇంకా ఇంటి చుట్టుపక్కల పల్లెటూర్లు అంటే ఇలానే ఉంటుంది కదా, ప్రశాంతంగా చాలా మధ్యలోనే ఇల్లు అయితే ఉంటాయి. చాలా పీస్ఫుల్గా మొత్తం అంతా వీడియో కంప్లీట్ చేసుకుని లోపలికి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను. పప్పకాయలు కూడా పండి కనిపించినాయి రెండు మూడు, సరే తర్వాత చూద్దాం కాసేపున్న తర్వాత అని అయితే అనుకుని ఇంకా లోపలికైతే వెళ్దామని స్టార్ట్ అయ్యాను అనమాట. ఇంకంతా వర్క్ అది చేసుకుంటూ ఉన్నారు. మామయ్య అయితే అట్లనే ఆలోచించుకుంటూ కూర్చున్నారు. లోపలికి వెళ్ళేసరికి చుట్టాలైతే చాలామంది వచ్చి ఉన్నారు, చిన్న పని మీద అయితే వచ్చినట్టున్నారు. సో అందుకే నేను కూడా అక్కడ గ్యాదర్ అయ్యాను. అత్త అయితే బిజీ బిజీగా వంట అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. చుట్టాలు వస్తే కొంచెం స్పెషల్ తెప్పిస్తాం కదా, చికెన్లని అవన్నీ ఇవన్నీ చేసుకుని బిజీ బిజీగా ఆవిడైతే చేసుకుంటూ ఉన్నారు. పర్సనల్ బ్లాగ్ లాగా ఇదైతే మీ అందరికీ షేర్ అయితే చేస్తున్నాను. నాన్ వెజ్ తిన్న వాళ్ళ కోసం కొంచెం వంకాయ ఫ్రై అయితే చేద్దామని అవి కూడా కట్ చేశానమ్మా అని అయితే చెప్పారనమాట. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే ఇది పర్సనల్ బ్లాగ్లో అయితే చూద్దాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు పనసకాయలు ఉన్నాయో లేదో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. Please watch.